ఒక చిన్న మాట చెప్పాలనిపించి వీడియో చేస్తున్నానండి. మాకు తెలిసిన వారొకరు దూర బంధువులు, వారు పోయారు ఆ మధ్యనే. అయితే ఆయన ఎలా పోయారు అంటే, ఆయనకి ఇంటి నిండా కావాల్సినన్ని సామాన్లు, సమస్త సౌకర్యాలు ఉన్నాయి. నౌకర్లు చాకర్లు ఉన్నారు. ఎందుకంటే పిల్లలు అమెరికాలో ఉన్నారు, బాగా డబ్బు పంపిస్తారు, బాగా ప్రేమగా చూసుకుంటారు అక్కడి నుంచే. కానీ ఇక్కడ పలకరించే దిక్కు లేదు. వీళ్ళకి బంధుప్రీతి చాలా ఎక్కువ ఈయనకి. ఆయన ఎవరికైనా ఫోన్లు చేసి చిన్నప్పటి విషయాలు మాట్లాడాలని అనుకున్నా వినేందుకు టైం లేదు. ఎందుకంటే మనందరం ఆరోగ్యంగా ఉన్నాం, తిరుగుతున్నాము, బయట సొసైటీలో మనకు బోలెడన్ని పనులున్నాయి. కాబట్టి ఆయన అవసరం మనకు లేదు. కానీ ఆయనకి పలకరించే దిక్కు లేక, బయటికి వెళ్ళేందుకేమో ఆరోగ్యం సహకరించక డిప్రెషన్లో ఆయన పోయాడు. అయితే ట్విస్ట్ ఏంటంటే, ఆయన పోయిన తర్వాత ఎంతమంది బంధువులు వచ్చారో, ఊర్లోనే చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ వచ్చారు పాపం. కానీ ఇది చూశాక నాకేమనిపిస్తుందంటే, ఇలా పోయాక మనిషికి పనికి రాకుండా మనం వచ్చి చూడ్డం అంటే, ఆయనకు మనం పనికిరాం కదా, మనం ఎంతమంది చూసినా ఆయనకి ఇది అర్థం కాదు కదా. బ్రతికున్నప్పుడే టర్న్స్ తీసుకుని వారానికి ఒకసారి నువ్వు నేను ఇలా అనుకుంటూ కనీసం అట్లా కొంచెం చేస్తే ఆయన బ్రతికేవాడు, ఇంకా ఎక్కువ ఏళ్ళు బ్రతికేవాడు. అందుకని అందరికీ ఇది ఒక సలహా, ఏమనుకోకండి. వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి మనిషి పలకరింపు కావాలి. అందుకని అసహాయంగా ఉన్న వాళ్ళందరికీ మనం చేతనైనంత సాయం చేయాలి. అంటే కనీసం పలకరింపు, వెళ్ళి దగ్గర కూర్చుని కాసేపు మాట్లాడి సంతోషపెట్టి రావడం. ఇంకా చేతనైన హెల్ప్ ఏదైనా ఉంటే చేయొచ్చు, తప్పేం లేదు. కనీసం ఇది చేయాలని నేను కోరుతున్నాను అందరినీ కూడా. మన ఖాళీ టైంలో ఏమీ తోచటలేదు అనే బదులు ఎవరికి మన అవసరం ఉందో వృద్ధాప్యంలో ముఖ్యంగా వారికి మనం సహాయం చేస్తే దేవుడికి చేసిన పూజల కంటే కూడా ఇది ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఫలితాన్ని ఆశించి మనం చేయకూడదు, కానీ అయినా కానీ మనం ఏ రకంగా చేసినా కూడా ఆ ఫలితం అయితే దేవుడు మనకి ఇవ్వకుండా ఊరుకోడు. Thank you.